అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ ఇండియాలో ఉన్న బంగారం ధరల గురించి తెలుసుకుందాం. ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న బంగారం ధర గురించి తెలుసుకుంటే 24 క్యారెట్లు 1 గ్రాము బంగారం వచ్చేసి 6,371 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు వచ్చేసి 63,710 రూపాయలు. 22 క్యారెట్లు 1 గ్రాము బంగారం వచ్చేసి 5,840 రూపాయల వరకు అయితే ఉంది. 10 గ్రాముల బంగారం వచ్చేసి 58,400 రూపాయల వరకు అయితే ఉంది. అలాగే వెండి ధర చూసుకుంటే 1 గ్రాము వెండి ధర 81 రూపాయలు, 10 గ్రాములు వచ్చేసి 810 రూపాయలు, 100 గ్రాములు వచ్చేసి 8,100 రూపాయల వరకు అయితే ఉంది. అలాగే ఒక కేజీ వెండి ధర వచ్చేసి 81,000 వరకు అయితే ఉంది. అలాగే కువైట్లో ఉన్న బంగారం ధర గురించి చూసుకుంటే 24 క్యారెట్లు 1 గ్రాము బంగారం వచ్చేసి 20 దినార్ల 850 ఫిల్స్ వరకు అయితే ఉంది. 22 క్యారెట్లు 1 గ్రాము వచ్చేసి 19 దినార్ల 700 ఫిల్స్. 21 క్యారెట్లు 1 గ్రాము వచ్చేసి 17 దినార్ల 700 ఫిల్స్. 18 క్యారెట్లు 1 గ్రాము బంగారం వచ్చేసి 15 దినార్ల 200 ఫిల్స్ వరకు అయితే ఉంది. అలాగే 22 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర 5,316 రూపాయలు అయితే అవుతుంది. 10 గ్రాములు వచ్చేసి 53,160 రూపాయలు. అలాగే ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా గురించి చూసుకుంటే 5,240 రూపాయల వరకు అయితే ఉంది. ఇవి ఈరోజు కువైట్ ఇండియా యొక్క బంగారం ధర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.